శంఖాకారము హస్తం గాని ఉంటే వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శంఖాక శంఖాకారంగా ఉంటే అందంగా ఉంటారు, ఇతరులచే ఆకర్షింపబడతారు. మాట తీరు గాని నడవడిక గాని చాలా బాగా ఉంటుంది. వీరు మంచి మనస్తత్వం కలిగి కూడా ఉంటారు. సహాయపడే గుణం ఉంటుంది. నిజాయితీ పరులు, శాంతి స్వభావులు, దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఆచారాల పట్ల కూడా బాగా పాటిస్తారు. వీరు ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక పని గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే మంచి స్వభావాలు కలిగి ఆ భావాలకు అనుగుణంగా ఉండే పనులు చేస్తూ ఉంటారు. వీరిలో కొంతమంది స్త్రీ ఆపేక్ష కలిగి ఉంటారు. అంటే స్త్రీలు అంటే ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అలాగే రసికులు, కామసుఖ ప్రియులు కూడా ఉంటారు. శాస్త్రీయ పరిజ్ఞానం కలిగి నూతన విషయాల్ని తెలుసుకునే ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటుంది. అలాగే మంత్రశాస్త్రం, యోగ శాస్త్రం మొదలైన వాటిలో కూడా వీరికి మంచి ప్రావీణ్యం కలిగి ఉంటారు. వీరు సాధారణంగా ఏదో ఒక విద్యలో రాణిస్తూ అందులో పతక స్థాయిని అంటే ఎక్కువ మంచి స్థాయిని చేరి విపరీతమైన కీర్తిని, ప్రతిష్టలను పొందుతారు. వీరికి సంతోషం వచ్చినా కష్టం వచ్చినా బాగా స్పందిస్తారు. వీరు ఒకరిని నొప్పించరు. ఎదుటివారు ఏమన్నా విరుద్ధంగా ప్రవర్తిస్తే అస్సలు సహించరు. కొంతకాలం పాటు కష్టాలు ఎదురైనా వాటిని అధిగమించి ఉన్నత స్థానాన్ని పొందగలుగుతారు. వీరికి ఆకస్మికంగా ధనలాభం అయితే.